ఉన్నారని చెప్పి jagan governor narasimhan కలిసిన తర్వాత మాట్లాడారు సార్. దాని మీద మీరేమంటారు?
జగన్ది దింపుడు కల్లా ఆశ, ఏ అవకాశం దొరికితే ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటాడు. శవాన్ని తీసుకొచ్చేప్పుడు 3 సార్లు ఆపుతారు కదా ఎక్కడో చోట, ఆపి నారాయణ నారాయణ అని చెప్పి చెవులు ఊదుతారు, బతుకుతాడు ఏమన్నా ఆశతో. అట్లా జగను ఏదో నింద వచ్చేసి చంద్రబాబు పైన పెడితే ఏదన్నా సక్సెస్ అవుతుందో, ఏదన్నా విజయవంతం అవుతుందని చెప్పి ప్రయత్నం చేస్తాడు. governor కలిసింది ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు కలిశాడు. కానీ jagan ప్రయత్నాలు jagan చేసుకుంటాడు, ప్రతిపక్ష నేతగా చేసుకుంటున్నాడు. కానీ ఆయన చేసే ప్రయత్నాలన్నీ కూడా వృధా అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏది సక్సెస్ఫుల్ కాదు. ఇంతకుముందే చూసాము మేము, ఆయన ఎక్కడ ఏ విధంగా ఈ కార్యక్రమాలు జరుపుతాడో మాకందరికీ బాగా తెలుసు. కాబట్టి ఒక jagan గురించి భయపడే ప్రసక్తి మాకు లేదని తెలియజేస్తాం.
విమర్శలు.
ఇప్పుడు మా అబ్బాయి పేరు ఎందుకు వచ్చింది? మా అబ్బాయిని నేను డిక్లేర్ చేస్తే నెక్స్ట్ ఈయన ఎమ్మెల్యే అవుతున్నాడు అని చెప్పేసి. ఇది incharge కోఆర్డినేటర్ సీఎం గారు ఆయన పదవి ఇచ్చాడు. ఏంటి, pattikonda కోఆర్డినేటర్ అని ఇచ్చారు. incharge అంటే మళ్ళీ నేను ఉన్నాను కాబట్టి ఎమ్మెల్యేగా incharge అని పెట్టకుండా pattikonda కోఆర్డినేటర్ అని చెప్పేసి ఆయనకు ఆశీర్వదించి ఆయన చూసుకోండి అని కూడా ఆయన చంద్రబాబు గారు చెప్పిన తర్వాతనే ఆయన ఇంకా యాక్టివ్గా ఉండి పబ్లిక్లో దూసుకొని పోతూ ఉన్నాడు.